ముందుగా కామ్రేడ్ కిరణ్కి సిపిఎంఎల్ మాస్ లైన్ జాతీయ కమిటీ తరఫున, రాష్ట్ర కమిటీ తరఫున విప్లవ జోహార్లు అర్పిస్తున్నాను. చాలా మంచి మనిషి, మిలిటెంట్ మనిషి, చాలా కమిట్మెంట్ మనిషి. తనే ఒక ఊరేగింపు, తనే ఒక ప్రదర్శన, తనే ఒక మీటింగు. తను ఎక్కడుంటే అక్కడ సందడి, తను ఏదనుకుంటే అది చర్చించగలిగినటువంటి దమ్ము ధైర్యం ఉన్నటువంటి కార్మిక నాయకుడు. ఇలాంటి నాయకులు ఉండడం అనేటువంటిది చాలా అరుదు. ఇంతకుముందు చాలామంది కామ్రేడ్స్ చెప్పారు. మొన్ననే రెండో తారీఖు నాడు ఫోన్ చేశాడు, మార్చి రెండో తారీఖు. ఆల్ ఇండియా మహాసభ జరగబోతుంది, మూడో తారీఖు బహిరంగ సభ ప్రదర్శన ఉన్నది కదా, ఇందులో పాల్గొనలేకపోవడంతో నేను చాలా వ్యధ చెందుతున్నా, బాధపడుతున్నా, నా ఆరోగ్యం సహకరించక ఎంత వద్దామని ప్రయత్నం చేసినా రాలేకపోతున్నాను, అందులో పాల్గొనకపోవడం అనేది నా తీవ్ర లోపంగా, నాకు నష్టంగా భావిస్తున్నానని చెప్పి ఆయన మంచం మీద నుండి హాస్పిటల్లో నుండి ఫోన్ చేశాడు. నువ్వేం బాధపడొద్దు కిరణ్, నువ్వు కోలుకున్న తర్వాత మళ్ళా ఇంకా అనేక సభల్లో పాల్గొనొచ్చు, అనేక కార్యక్రమాల్లో పాల్గొనొచ్చు, నువ్వు అనేక కార్యక్రమాలను ఆర్గనైజ్ చేయొచ్చు, నువ్వు ధైర్యంగా ఉండు, ముందు ఆరోగ్యాన్ని కుదురుపరుచుకునే ప్రయత్నం చేయమని చెప్పి మేము ధైర్యం చెప్పి, ఆ తర్వాత మొన్న పద్దెనిమిదో తారీఖు వచ్చినాడు ఇంటికి వచ్చి ఐఎఫ్టియు రాష్ట్ర కమిటీ సభ్యులు మేమందరం వచ్చి కలిసి మాట్లాడితే షేక్ హ్యాండ్ ఇచ్చి, తనేదో మాట్లాడాలనుకుంటున్నాడు కానీ మాట్లాడలేకపోతున్నాడు, కళ్ళు తెరుస్తున్నాడు, షేక్ హ్యాండ్ ఇచ్చి కళ్ళు మూస్తున్నాడు, శక్తి లేదు, అప్పటికే ఏమీ తినేటువంటి పరిస్థితి లేదు, చాలా దయనీయంగానే పరిస్థితి ఉన్నది. ఇంటిల్లి పాది చాలా విషాదంలో ఉన్న స్థితిలో అందరం వాళ్ళకి ధైర్యం చెప్పి మళ్ళా కలుస్తాను, త్వరలోనే కోలుకుంటామని చెప్పి చెప్పొచ్చాం. మాకు లోపల అంతర్మదనంలో ఈ మనిషి ఇంకెక్కువ కాలం ఉండలేకపోవచ్చు అని చెప్పినప్పటికీ ఆయనకి మేము ధైర్యం, కుటుంబానికి ధైర్యం చెప్పొచ్చాం. మేము వెళ్ళినటువంటి మూడో రోజే చనిపోయాడని చెప్పి తెలిసినటువంటిది ఏదైతే విషాదకర సంఘటన ఉందో అది చాలా తీవ్రమైనటువంటి బాధాకరమైనటువంటి విషయం. చిన్న వయసు, కార్మికోద్యమంలో ముఖ్యంగా హైదరాబాద్ లాంటి మెట్రోపాలిటన్ నగరంలో ఆటో రంగంలో, చిన్న సంఘటి అసంఘటిత రంగంలో ఇంత మిలిటెంట్గా పోలీస్ అధికారులు కానీ, ఆర్టీఏ అధికారులు కానీ, ఇతర అనేక కార్మిక వర్గాన్ని ఇబ్బందులు పెట్టేటువంటి వాళ్ళ లేబర్ ఆఫీసర్లను కానీ అనేక విషయాల మీద లోతుగా దృఢమైనటువంటి వాదనతోని వాళ్ళని మెప్పించి, లేదు వాళ్ళని ఒప్పించి కార్మిక వర్గం యొక్క హక్కుల్ని సాధించటంలో ఆయన చూపినటువంటి చొరవ అనేటువంటిది అనితర సాధ్యమైంది, చాలా గొప్పది. ఇంతకుముందు చాలామంది చెప్పారు. ఆ నైపుణ్యత, అదేవిధంగా ధైర్య సాహసాలు కొందరికే ఉంటాయి. ఆ కొందరిలో కామ్రేడ్ కిరణ్ ఒక్కడు అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి. అదేవిధంగా కిరణ్కి ఒక లోటు ఉంది. ఆయన చాలా ఈ మధ్యకాలంలో బాధపడుతున్నట్టు. అదే ఉద్యమంలో నేను చాలా ముఖ్యమైనటువంటి పాత్ర నిర్వహించా. ఇంట్లో కూడా మా అబ్బాయి పెళ్లి చూసి నేను కొంత అనారోగ్యానికి గురైన పెళ్లి చూస్తానో చూడను అనేటువంటి బాధను ఆయన వ్యక్తం చేసినటువంటి సందర్భం ఉన్నది. ఆ అబ్బాయి IT job చేస్తున్నాడు. తన పెళ్లి త్వరగా చేయాలనుకునేటువంటి టైంలోనే తనకి వ్యా క్యాన్సర్ వ్యాధి వచ్చి చికిత్స తీసుకునేటువంటి ప్రయత్నం చేయడం అనేటువంటిది ఏదైతే ఉందో ఆయన మనసులో చాలా వెలితిగా కనపడేటువంటి స్థితి ఉన్నది. అయినప్పటికీ కుటుంబ సభ్యులు ధైర్యంతో కేవలం కిరణ్ తలుచుకుంటూ కుమిలిపోవడమే కాకుండా ఆయనలో ఉన్నటువంటి ధైర్య సాహసాల్ని, మంచితనాన్ని, నలుగురి కోసం పనిచేయాలనేటువంటి తపనని, కార్మికుల హక్కులు, ప్రజల హక్కుల కోసం నిలబడాలనేటువంటి గుండె ధైర్యం ఏదైతే ఉందో ఆ గుండె ధైర్యాన్ని కొంతైనా పుణికిపుచ్చుకొని తమ కుటుంబంలో తాము నిలబడటమే కాకుండా, తమ సమస్యల్ని తాము అధిగమించడమే కాకుండా నలుగురి మధ్య మరి మెలగడానికి, నలుగురితోని కలిసి నడవడానికి ఆ కుటుంబ సభ్యులందరూ కూడా ప్రయత్నం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈ బస్తీలో ఉన్నటువంటి comrades, greater Hyderabad party committee మొత్తం కూడా కిరణ్ ఏదైతే ఉద్యమంలో నిర్వహించినటువంటి ముఖ్యమైనటువంటి పాత్ర ఉందో ఈ పాత్ర నలుగురికి చెప్పడానికి ఇంతకుముందు మిత్రుడు సూచించినట్టుగా ఓ పుస్తకం తీయడంతో పాటు ఆయన యొక్క గుణగణాల్ని, ఆయన యొక్క మంచితనాన్ని నలుగురికి చెప్పడానికి ఇంకా అనేక రకాల సభలు, సమావేశాలు జరిపేటువంటి ప్రయత్నం చేసి కార్మిక వర్గానికి ఇలాంటి నాయకులు కావాల్సినటువంటి అవసరం ఉందనేటువంటిది చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి కోరుతా ఉన్నాం. ఇంతకుముందే మన రాజన్న చెప్పినట్టుగా పోయిన మార్చిలో మార్చి పద్నాలుగో తారీఖు నాడు చలో అసెంబ్లీ నిర్వహిస్తే పోలీస్ బస్సు వచ్చి ఆఫీసు ముందు పెట్టి మమ్మల్ని అందరినీ అరెస్ట్ చేస్తే ఆయన ఒక ప్లే కార్డు పట్టుకొని బస్సు టాప్ మీద ఎక్కి కూర్చున్నాడు. పోలీసులు ఆయన దించడానికి అష్ట కష్టాలు పడ్డారు. అది జారిపోతుంది. నడి మధ్యలో కూర్చొని ప్లే కార్డ్స్ పట్టుకొని బస్సు కదలలేకుండా ఉండేటువంటి ఒక సాహసవంతమైనటువంటి చర్య ఏదైతుందో మనవాడు నిన్న వాట్సాప్లో కూడా పెట్టారు, మీరు చూస్తే. అట్లా ఏ ఉద్యమంలోనైనా తన ముద్ర, తన మిలిటెంట్ ముద్ర, తన యొక్క చొరవ చూపించకుండా కిరణ్ లేడు అనేటువంటి విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. ఈనాడు ఉన్నటువంటి సమకాలీన పరిస్థితిలో కార్మిక వర్గం హక్కులు కోల్పోతున్నటువంటి స్థితి, కార్మిక వర్గానికి కనీస వేతనం కూడా కరువైపోతున్నటువంటి స్థితి, కనీసం రక్షణగా ఉన్న చట్టాన్ని కూడా రద్దు చేస్తున్నటువంటి పరిస్థితి, అదేవిధంగా లక్షలాది మంది ఇవాళ ఇంకా అనేక సమస్యలతోని కొట్టుమిట్టాడుతున్నటువంటి స్థితి, మరోపక్క సంపదంతా అంబానీ ఆదాని లాంటి వాళ్ళ చేతుల్లో పోగుపడుతున్నటువంటి పరిస్థితి, ఇంకొక వైపు కార్పొరేట్ వర్గాలకి సంపన్న వర్గాలకి దేశ వనరులన్నింటినీ కట్టబెడుతూ మరోవైపు దేశంలో కులం మతం విద్వేషాలు చెలరేగి కుల మత విద్వేషాల మీద దేశ యొక్క రాజకీయాలు నడుస్తున్నటువంటి ఈ సందర్భంలో ప్రజల్లో సమతాభావాలను, ప్రజల్లో మమతాభావాలను వెలువెరవడానికి కృషి చేసినటువంటి కిరణ్ లాంటి ఆదర్శవంతమైన నాయకులు, సమతా మమతల ప్రజల ప్రయోజనాలు ఆశించేటువంటి నాయకులు ఈ సమాజానికి అవసరం. కాబట్టి ఆయన జీవితం నుంచి యాభై నాలుగు యాభై ఐదేళ్ల ఆయన జీవితంలో సాధించినటువంటి ఆ మంచి పాత్రని మనం తీసుకొని దాన్ని ముందు తీసుకుపోవడానికి అందరి అందరం కృషి చేయడమే ఆయన ఏదైతే రాజకీయ విశ్వాసాలతోని ఏ విప్లవోద్యమ కమిట్మెంట్ తోటి తను నమ్మిన రాజకీయాల జెండాని మో చివరి దాకా మోసి అదేవిధంగా ముందు తీసుకుపోవడానికి ప్రయత్నం చేశాడో దాన్ని తీసుకుపోవడం మనందరం ఆయనకు అర్పించేటువంటి నివాళి అని చెప్పి ఆయన అడుగుదాడల్లో మనం శక్తి మేరకు నడుద్దామని చెప్పి అందరూ ప్రతిబూనాలని చెప్పి కోరుతూ మరొకసారి కామ్రేడ్ కిరణ్కి లాల్ సలాం తెలియజేస్తూ ఆయన కుటుంబానికి సంతాపాన్ని సానుభూతిని తెలియజేస్తూ ముగిస్తాను.
కామ్రేడ్ కిరణ్కు సిపిఎంఎల్ మాస్ లైన్ తరఫున జోహార్లు అర్పిస్తున్నాను. మిత్రులారా, మనిషి జీవితం సార్థకమైంది అంటుంటారు, ధన్యమైంది అంటుంటారు. ఎందుకలా అంటారంటే, తన కోసం తానే బ్రతకగలిగితే, తన సుఖమే తాను చూసుకుంటే అది పెద్ద విషయం కాదు. తనతో పాటు తన చుట్టూ ప్రజలందరి సుఖ సంతోషాలను కూడా తాను గమనించి వాళ్ళ కోసం కూడా ఆయన కృషి చేయడం అనేది ఎవరైతే చేస్తారో వాళ్ళ జీవితాలు ధన్యమైనవని, అవి సార్థకమైనవని అంటుంటారు. అట్లాంటి కోవకు చెందినవాడే కిరణ్. కిరణ్ చాలా ఎక్కువ చదువుకోకపోయినా కూడా సమాజాన్ని చిన్నప్పటి నుంచి కూడా బాగా పరిశీలించాడు. సమాజంలో ఉండే ఈ అసమానత్వాన్ని లేదా దౌర్జన్యాలను ఆయన మొదటి నుంచి కూడా వ్యతిరేకించేవాడు. అట్లా వ్యతిరేకించే క్రమంలో మన ముందుగా మాట్లాడిన కామ్రేడ్ అన్వేష్ చెప్పినట్టుగా ఎక్కడ ఆయన హైదరాబాద్కు వలస వచ్చి ఎక్కడ పనిచేయడానికి పూనుకున్న చోటల్లా ఎక్కడైతే అహంకారము, దౌర్జన్యము, ఎక్కడైతే అసమానత్వము దానికి వ్యతిరేకంగా ఆయన పోరాటం చేసింది కాబట్టి ఆయన ఎక్కడ కూడా ఎక్కువ కాలం కొనసాగకుండా చివరికి ఇండిపెండెంట్గా ఉండే ఆటో వర్కర్గా ఉందామని ఆయన అనుకున్నాడు. ఆ రకంగా ఆయన ఆటో వర్కర్గా తన జీవితాన్ని చూసుకొని ఆటో వర్కర్స్ యూనియన్ స్థాపించి మన వాళ్ళు చెప్పినట్టుగా యూనియన్ సంస్థాపకుల్లో ఒకడైనాడు. ఆ యూనియన్ కూడా మెగా సిటీ వ్యాప్తంగా చేసే ప్రయత్నాలు చేసిండు, ఇతర రాష్ట్రాలకు కూడా వ్యాప్తి చేసే ప్రయత్నాలు చేసిండు. ఆ రకంగా తన జీవితంలో తన కోసమే కాకుండా జనం కోసం ఆయన బ్రతికాడు. జనం కోసం బతకడం కానీ సమాజంలో ఉండే దౌర్జన్యాలకు అసమానత్వాలకు వ్యతిరేకంగా పోరాటంలో కానీ ఒక రెండు గుణగణాలు, రెండు విషయాలు ఉండాలి ముఖ్యమైనవి. చాలా విషయాలు ఉంటవి. ఒకటి ధైర్యం కావాల. అటువంటి ధైర్యము కిరణ్కు చాలా ఉండేది. పోలీసు వాళ్ళు సైతం కిరణ్ యొక్క ధైర్య సాహసాలను మెచ్చుకునేవాళ్ళు. ఎక్కడైనా సరే కిరణ్ ఆ రకంగా సమరశీలంగా ఉండేవాడు. అంటే సమరశీలంగా ఉండడం, చాలా పోరాటతత్వం ఉండడం అనేది ప్రజల కోసం పోరాటంలో అది ముఖ్యమైన భాగం. అంతేకాకుండా చాలా సులభంగా సమస్యలను పరిష్కరించడం లేదా వ్యవహార దక్షత ఉండడం, వ్యవహార దక్షత ఉండడం కూడా కిరణ్ చాలా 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 ముందుండేవాడు. నేను ఒక ఉదాహరణ చెప్తా, ఆయన వ్యవహార దక్షత ఎంతటిదో అనడానికి. నా దగ్గర అంటే మేమిద్దరం ఎక్కువ కలిసి పనిచేసింది లేదు, కానీ ఆయన గురించి చెప్పిన విషయాల్లో ఒక ముఖ్యమైన విషయము ఆయన వ్యవహార దక్షత గురించి, ఆయన సామర్థ్యం గురించి గుర్తు చేయడం కోసం ఒక విషయాన్ని గుర్తు చేస్తే నేను ఇరవై సంవత్సరాల కిందట రెండు వేల సంవత్సరం అంతకంటే కొంచెం ముందుగానో మన ఇఫ్టూకు అధ్యక్షుడిగా భిక్షమయ్య ఉండేవారు.
భిక్షమయ్య కిరణ్ కలిసి ఈ రవాణా సమస్యల మీద, ఆటో డ్రైవర్ సమస్యల మీద రవాణా శాఖ ఆఫీస్కు వెళ్ళారట. ఆ రవాణా శాఖ ఆఫీసు వాళ్ళు ఏమన్నారంటే, మీ తరఫున ఒక్కరే రావాలని చెప్పారట. వాళ్ళేమో ఇద్దరు వెళ్ళారు. ఒక్కరు రావాలి అంటే భిక్షమయ్య లాంటి వాడు ఏం చేసిండంటే, ఆయన రాష్ట్ర అధ్యక్షుడు కూడా, సహజంగా ఆయన వెళ్ళి మాట్లాడొచ్చు, కానీ నాకంటే కూడా కిరణే బాగా మాట్లాడతాడు. ఎందుకంటే రవాణా శాఖ, ఆటో సమస్యలు నాకంటే ఆయన బాగా మాట్లాడతాడని అధ్యక్ష స్థానంలో ఉన్న భిక్షమయ్య కూడా కిరణ్ని పంపించాడట. అంటే ఆ రకమైన వ్యవహార దక్షత కిరణ్కు ఉండేది. అంటే ఆ రకంగా ఎన్ని రకాలుగా చూసినా కిరణ్ చాలా వ్యవహార దక్షుడు, చాలా సూక్ష్మగ్రాహి, అన్ని విషయాలను కూడా చాలా బాగా అర్థం చేసుకోగలుగుతాడు. అంటే సమాజాన్ని అర్థం చేసుకోవడం అంత సులభమైన విషయం కూడా కాదు. ఈ రోజుల్లో సమాజాన్ని అర్థం చేసుకోవడం గురించి, ముఖ్యంగా కమ్యూనిస్టు పద్ధతిని అర్థం చేసుకోవడంలో కూడా చాలా సమస్యలు ఉన్నవి. అంటే ఇటువంటి అననుకూల పరిస్థితులు కూడా కిరణ్ కమ్యూనిస్టుల కోసం, అంటే కమ్యూనిస్ట్ సిద్ధాంతం కోసం నిలబడిండు, దానికోసం పోరాటం చేసిండు. కాబట్టి ఏ రకంగా చూసినా సరే ఒక నూతన సమాజం కోసం ఆయన చివరిదాకా ప్రయత్నం చేసిండు. మనం ఆ ప్రయత్నాలను, ఆయన జీవితాన్ని ఆదర్శంగా తీసుకోవాలి. అంటే ఆ రకంగా ఆదర్శంగా తీసుకునేటట్టుగా జీవించడం కిరణ్ జీవితం ధన్యమైంది, సార్థకమైంది. నేను మరొకసారి కిరణ్కు జోహార్లు అర్పిస్తున్నాను.
నిన్ననే ఇక్కడ మేము కూర్చున్నప్పుడు లెగ్గిన్ అని ఆటో వర్కర్స్ యూనియన్ నాయకుడు ఒక మాట అన్నాడు. తనతో మాట్లాడుతూ కిరణ్ ఒక మాట అన్నాడట. ఒక ఐదారు నెలల క్రితం ఒక మ్యాచ్ జరుగుతుంది నాకు, అట్లాగే క్యాన్సరు వైరస్కు ఒక మ్యాచ్ జరుగుతుంది, ఇప్పుడు ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాము, ఎవరు గెలుస్తామో చూడాలి అన్నాడట. నిజంగా అట్లనే అనుకున్నాడు తను, నిజంగానే ఒక మ్యాచ్ లాగానే భావించాడు కిరణ్. ఎందుకంటే తను ఎక్కడికి వెళ్ళినా కానీ పది మందితో ఉండడము, తన చుట్టూ పది పది మంది చేరేలాగా వ్యవహరించడం అనేటటువంటిది అది అందరికీ సాధ్యం కాదు, అది కిరణ్కు మాత్రమే సాధ్యమైంది. ఎందుకంటే నేను ప్రత్యక్షంగా చూశాను, ఆయన బయట ఉన్నప్పుడు అట్లాగే కార్మికుల కోసం తప్పించేవాడు, కార్మికుల బాధల గురించి ఆలోచించేవాడు, వాళ్ళది ఏమన్నా ఉంటే రిప్రజెంటేషన్ చేయడం అట్లా చేయడం అది మామూలు నాయకుడిగా ఉన్నాడు కాబట్టి. కానీ హాస్పిటల్లో తను ఒక పేషెంట్గా ఉంటూ కూడా, నిమ్స్ హాస్పిటల్లో నేను కీమో తీసుకుంటున్న టైంలో కూడా తన దగ్గరికి అందరు పేషెంట్లు వచ్చి
ఏఐటీసీ తరఫున మన మిత్రులు వచ్చారు, బోస్ గారు వచ్చారు, వెంకటేష్ గారు వచ్చారు. వారిని పుష్పాంజలి ఘటించాల్సిందిగా కోరుతాం.
పేషెంట్లందరూ తన దగ్గరకు వచ్చి తన సలహాలు అడిగేవాళ్ళు. అంటే అసలు చాలా విచిత్రమైంది, డాక్టర్లు చేసే పని కూడా తనతో చేయించుకునేవాళ్ళట. అంటే ఆ సెలైన్లు పెంచడము, తగ్గించడము, ఇంకేమన్నా పనులు ఉంటే చిన్న చిన్న పనులు తన దగ్గరకు వచ్చి తను చెప్పేవాళ్ళట. ఇంకా ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏంటంటే, కీమోలు తీసుకున్న తర్వాత అసలు క్యాన్సర్ పేషెంట్ చాలా ఆ, నీరసపడిపోయి పేషెంట్ లాగా కనపడతారు చూడంగానే. కానీ కిరణ్ ఏనాడు గత మూడు నెలల దాకా కూడా క్యాన్సర్ పేషెంట్ లాగా ఏనాడు కిరణ్ కనపడలేదు. డాక్టర్ దగ్గరికి వెళ్ళి కీమోలు మధ్యలో డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఫైల్ పట్టుకుని వెళ్ళి నిలబడితే, ఏంటయ్యా నువ్వు వచ్చినావు, పేషెంట్ని తీసుకురావాలి కానీ అన్నాడు డాక్టర్. అంటే తనని పేషెంట్ అనుకోట్లా, ఎవరో పేషెంట్ అనుకున్నాడు, పేషెంట్ తరపున బంధువు వచ్చాడని డాక్టర్ కూడా అనుకున్నాడట. అంటే అంత ధైర్యంగా అంత ఇదిగా ఉండడం అనేది మామూలు వాళ్ళకి చాలా ధైర్యం కావాలి దానికి. ఎందుకంటే నాకు క్యాన్సర్ వచ్చింది, నేను త్వరలో చనిపోతాను, నేను ఫోర్త్ స్టేజ్లో ఉన్నాను, నేను తొమ్మిది పది కీమోలు తీసుకున్నాను అని అనుకుంటున్న టైంలో కూడా అట్లా ధైర్యంగా వ్యవహరించడం అనేది, ధైర్యంగా ఉండడం అనేటటువంటిది మామూలుగా సాధ్యం కాదు. అది కిరణ్కు మాత్రమే సాధ్యమైంది అనేటటువంటిది మనం అర్థం చేసుకోవాలి. అది అందరికీ ఆదర్శం కావాలి. అట్లా ఏదైనా ఏదైనా కష్టం వస్తే, చిన్న బాధ వస్తేనే తలడిల్లిపోతా ఉంటారు. కానీ మరణం అనేటటువంటిది, మరణం దగ్గరకు వచ్చిందన్నా కూడా అంత ధైర్యంగా వ్యవహరించడం అనేటటువంటిది మామూలుగా సాధ్యమయ్యేటటువంటిది కాదు. అట్లాగే తను చివరి వరకు కూడా అలాగే ఉన్నాడు. ఏ మాత్రం క్యాన్సర్ పేషెంట్ లాగా ఏనాడు తను ఉండలేదు. డాక్టర్లు ఎట్లయితే తనకు వైద్యం చేశారో ఎవరు కలిసినా అట్లాగే చెప్పేవాడు. మా ఇంటికి ఒకళ్ళు ఆంధ్ర నుంచి ఒకళ్ళు వచ్చారు కిరణ్ చూడడానికి. వస్తే కిరణ్ నా దగ్గరికి రావడం ఎందుకన్నా, నేనే వస్తానని చెప్పి తానే మా ఇంటికి వచ్చాడు. ఇక్కడ మనం ఒకళ్ళ తోడు తీసుకొని వచ్చాడు. వస్తూ ఆ సందర్భంలో చాలా అసలు ఎవరిని మాట్లాడనీయకుండా తనకి ఎట్లా వైద్యం జరుగుతుంది, ఏంటి ఎట్లా వైద్యం చేశారు, ఎన్ని కీమోలైని ఏంటి అనేటటువంటిది చాలా వివరంగా గంట సేపు మాట్లాడాడు. అంతేకాకుండా ఆ వచ్చిన ఆయన అడిగాడు, ఏంటి నీకు బాధ్యతలు ఏంటి, ఏంటి తీర్ని అంటే, ఆ ఉన్నాడన్న, ఒక కూతురు పెళ్ళి అయిపోయింది, ఇంకొక కూతురు చదువుకుంటుంది, టెన్త్ క్లాస్ నైన్త్ క్లాస్ అప్పుడు నైన్త్ అనుకుంటా, నైన్త్ క్లాస్ చదువుతోంది, అట్లాగే ఒక కొడుకున్నాడు, కొడుకు పెళ్లి చేయాలని చెప్పి వాళ్ళిద్దరి గురించే మాట్లాడాడు. సిపిఎంఎల్ ప్రజాపంథా massline రాష్ట్ర కార్యదర్శి గారు ఇప్పుడు పూల నివాళి అర్పిస్తున్నారు, పోటు రంగారావు గారు. అట్లాగే ఐఎఫ్టి నాయకులు రామయ్య గారు, లాల్మియా, అట్లా చివరి వరకు కూడా కిరణ్ ఏ మాత్రం తణుకు బెణుకు లేకుండా చాలా ధైర్యంగా వ్యవహరించాడు. దీన్ని మనం ఆదర్శంగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కార్మికుల కోసం పడిన తపన గురించి, ఆయన ప్రదర్శించినటువంటి అకు అంకిత భావం గురించి మనం అందరం కూడా ఆదర్శంగా తీసుకోవాలి. ఆయన ఏదైతే ఆశించాడో, ఈ దేశం సమసమాజం రావాలని ఏదైతే ఆశించాడో ఆ ఆశయ లక్ష్యం కోసం మనం అందరం కూడా పోరాడటమే మనం అర్పించేటటువంటి నిజమైనటువంటి నివాళి. అట్లాగే కామ్రేడ్ కిరణ్ కి నివాళులు అర్పిస్తూ వారి కుటుంబానికి సిపిఎంఎల్ ప్రజాపంథా తరపున మా ప్రగాఢ సంతాపాన్ని, సానుభూతిని తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.